దక్షిణ కొరియా సియోల్లో మంత్రుల బృందం పర్యటన కొనసాగుతుంది ఏపీఈడిబి ఆధ్వర్యంలో దక్షిణ కొరియాలో అభివృద్ధి ప్రాజెక్టుల అధ్యయనానికి మంత్రులు నారాయణ జనార్థన్ రెడ్డి ఉన్నతాధికారులు సియోల్ వెళ్లారు ఈ ఉదయం సియోల్లో ఇండియన్ ఎంబసీ అధికారులతో మంత్రులు సమావేశమయ్యారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పెట్టుబడులకు ఉన్న అవకాశాలపై ఇండియన్ ఎంబసీ అధికారులతో చర్చ నిర్వహించారు దక్షిణ కొరియా సియోల్లో మంత్రుల బృందం పర్యటన కొనసాగుతుంది ఏపీఈడీబీ ఆధ్వర్యంలో దక్షిణ కొరియాలో అభివృద్ధి ప్రాజెక్టుల అధ్యయనానికి మంత్రులు నారాయణ జునాథన్ రెడ్డి ఉన్నతాధికారులు సియోల్ వెళ్లారు ఈ ఉదయం సియోల్లో ఇండియన్ ఎంబసీ అధికారులతో మంత్రులు సమావేశమయ్యారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పెట్టుబడులకు అవకాశాలపై ఇండియన్ ఎంబసీ అధికారులతో చర్చ నిర్వహించారు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం దర్గామిట్ట నెల్లూరు శ్రీదేవి శరద్ నవరాత్రి మహోత్సవ ఆహ్వానం సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు జరుగును సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ శ్రీ చండి అలంకారం ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారం ఇరవై నాలుగవ తేదీ శ్రీ గాయత్రి అలంకారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు గౌరవనీయులు శ్రీ కోటం రెడ్డి సుజితా గార్లచే పట్టు వస్త్రాల సమర్పణ అలంకారం ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం ఇరవై ఆరవ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారం ఇరవై ఏడవ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారం ఇరవై ఎనిమిదవ తేదీ కాళిక అలంకారం ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారం ముప్పైవ తేదీ శ్రీ దుర్గా అలంకారం అక్టోబర్ ఒకటో తేదీ శ్రీ మహిషాసురమర్దని అలంకారం రెండవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారం విజయదశమి రాత్రి తొమ్మిది గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాన్ని అందిస్తున్న నెల్లూరు రూరల్ శాసన సభ్యుడు గౌరవనీయులు కోటం రెడ్డి గారికి కృతజ్ఞతలు ఇట్లు ఏలూరు శిరీష శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్